రక్షక తంత్రములు ఇవేంటంటే మనిషి బాధగా ఉన్నప్పుడు, ఒత్తిడి ఉన్నప్పుడు ఒత్తిడిని, మనలో ఉన్నటువంటి బాధని తొలగించుకోవడానికి మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇవి లేకపోతే మనుషులు అసలు జీవనం అనేది సాగించలేరు, చనిపోతారు. కాబట్టి ఈ రక్షక తంత్రాలు అనేది మన జీవితానికి చాలా ఉపయోగపడతాయి. చూడండి, వాటిలో ఫస్ట్ దమనం. దమనం అనేది ఏంటంటే ప్రయత్నపూర్వక విస్మృతి, అంటే బలవంతంగా మర్చిపోవడం ఏదైనా బాధాకరమైనటువంటి సంఘటనని. అంటే మన సన్నిహితులు ఎవరైనా చనిపోయినా కానీ, ఎవరికైనా ప్రమాదాలు జరిగినా కానీ, ఎవరైనా మన దగ్గర నుంచి దూరం అయిపోయినా కానీ, ఇలాంటివి ప్రయత్నపూర్వకంగా అంటే బలవంతంగా మర్చిపోవాలని ప్రయత్నిస్తాం మనం. దాన్నే దమనం అంటారు. ఈ దమనం ఎక్కువగా ఉంటేనే మనం ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడగలుగుతాం. అది లేకపోతే చనిపోతారనమాట ఈ రక్షక తంత్రాలు లేకపోతే. అది ఫస్ట్ అతి ముఖ్యమైనది ఏంటంటే, అంటే దమనం అంటే ప్రయత్నపూర్వక విస్మృతి, మతిమరుపు అనమాట. ఇది ఎక్కువగా ఉంటే కొంత ఉపయోగం ఏంటంటే ఇట్లా బాధాకరమైన విషయాలను మర్చిపోతాం. ఇది కొన్నిటికి మళ్ళీ ఇది ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. మనం ఏదైనా గుర్తుపెట్టుకోవాలన్నా కూడా అవి గుర్తు లేకుండా చేస్తుంది ఒక్కొక్కసారి దమనం అనేది. కాకపోతే కష్టం ఉన్నప్పుడు ఆ కష్టాన్ని మనం మర్చిపోవడానికి దమనం అనేది చాలా బాగా మనిషికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ప్రతిగమనం అంటే పెద్దవారు చిన్నపిల్లల వలె ప్రవర్తించడం, చిన్నపిల్లల చేష్టలు చేయడం అన్నమాట. అంటే ఎవరైనా సపోజ్ ఏదైనా జాబ్ పోతే వాళ్ళ ఇంట్లో కూర్చొని వెక్కి వెక్కి చిన్నపిల్లల్లాగా ఏడుస్తూ ఉంటారనమాట. అంటే పరిస్థితులను తట్టుకోలేక వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు ఆ క్షణంలో. అది ప్రతిగమనం అనమాట. ఇంకొచ్చి విస్థాపనం. విస్థాపనం అంటే కోపతాపాలను, తన అసహనాన్ని తమకంటే బలహీనులపై ప్రదర్శించడం. అంటే ఎవరికైనా కోపం ఉండిందనుకో, ఆ కోపం మనకంటే బలమైన వాళ్ళు మన మీద కోపపడ్డప్పుడు వాళ్ళని మనం ఏం చేయలేక మనకంటే బలహీనంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మనం ప్రదర్శిస్తూ ఉంటాం అన్నమాట. సపోజు దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించడం అంటారనమాట. అంటే అత్త మనల్ని తిడితే ఆమెను ఏం చేయలేక ఇంట్లో ఉండే కుండలన్నీ పగలగొట్టడం అని అంటారనమాట. ఈ విధంగా అంటే మనకి ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు మనం తిడితే వాళ్ళని ఏం చేయలేక చిన్నపిల్లల్ని కొడతారు కొంతమంది. అదేంటంటే విస్థాపనం అనమాట. అంటే వాళ్ళని ఏం చేయలేక చిన్నపిల్లల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తూ ఉంటారనమాట. దీన్ని విస్థాపనం అని అంటారు. నెక్స్ట్ స్వైర కల్పన. వాస్తవంలో సాధించలేనివి పగటి కలలతో సాధించినట్లుగా సంతృప్తి పడతారనమాట వాళ్ళు. అంటే వీళ్ళు నిజానికి వీళ్ళు అనుకున్న లక్ష్యాలు వీళ్ళు సాధించలేరు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అవి చేసేసినట్టుగా సాధించేసినట్టుగా కలలు కనేస్తూ ఆ కలల్లో బతికేస్తారు వీళ్ళు. వాస్తవాలు చేరుకునే సమర్థత ఉండదన్నమాట వీళ్ళ దగ్గర. అంటే కష్టపడరు, కష్టపడకుండానే వాళ్ళు పగటి కళ్ళగంటా ఉంటారన్నమాట, ప్రయత్నం చేయకుండా. అది. నెక్స్ట్ తదాత్మీకరణం. ఇతరుల్లో మనల్ని చూసుకుని సంతృప్తి పడ్డం. అంటే ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు బాగా చదువుకోవాలనుకో ఉంటారు చిన్నప్పుడు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చదివించే స్తోమత లేక చదువుకోనరు. అలాంటప్పుడు వాళ్ళ పిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి మంచి జాబ్స్ వచ్చినప్పుడు వాళ్ళు జాబ్ చేస్తుంటే ఈ తల్లిదండ్రులే జాబ్ చేసినంతగా గర్వపడతా ఆనందపడతా వాళ్ళలో వీళ్ళని చూసుకుంటూ తృప్తి పడతారు. దాన్ని తదాత్మీకరణం అని అంటారు. నెక్స్ట్ పరిహారం. పరిహారం అంటే ఒక రంగంలో బలహీనతకు ప్రత్యామ్నాయంగా మరో రంగంలో రాణించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోలేని వ్యక్తి ప్రైవేట్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేయాలనేటువంటి వ్యక్తి దాన్ని సాధించలేక ప్రైవేట్ స్కూల్లో ఒక గొప్ప ప్రైవేట్ స్కూల్ని స్థాపించి దాంట్లో సక్సెస్ కావడం అనమాట. అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి ఈ విధంగా. అంటే ఒక రంగంలో ఫెయిల్ అయిపోయినా ఇంకొక రంగంలో సక్సెస్ కావడం అనమాట. ఇది పరిహారం. నెక్స్ట్ హేతుకీకరణం. హేతుకీకరణం అంటే వైఫల్యాలకు, జరిగిన అవమానాలకు, అపజయాలకు కుంటి సాకులు వెతికి మనసును సర్దిపుచ్చుకుంటారనమాట వీళ్ళు. అంటే వీళ్ళు చేయలేక దాన్ని సమర్థించుకునేస్తారు. ఏదైనా ఒక గొప్ప పని ఒక పని సాధించలేనప్పుడు ఆ సాధించిన దాంట్లో వాళ్ళు వచ్చే ఉపయోగం ఒరిగేది ఏముందిలే అనేసి అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆర్మీలో సెలెక్ట్ కావాలనుకుని సెలెక్ట్ కాలేని వ్యక్తి అది చాలా దూరంగా ఉంటుంది, ఫ్యామిలీని వదిలి నేను అక్కడికి పోలేను కాబట్టి నేను దాన్ని ఎందుకులే అని చెప్పి దాని మీద నేను శ్రద్ధ చూపలేదు అని చెప్పేసి సమాజానికి ఆమోదయోగ్యంగా వీళ్ళు మాటలు చెప్తారు అంటారనమాట. దీనికి హేతుకీకరణం అని అంటారు. అంటే హేతువులు, కారణాలు ఎత్తుక్కుంటుంటారు వాళ్ళు. నెక్స్ట్ ప్రక్షేపణం. వ్యక్తి ప్రేరకాలను ఇతరులకు ఆపాదించడం, తప్పుకు ఇతరులను బాధ్యులు చేయడం. అంటే తమ తప్పుని పక్కన వాళ్ళ మీద నెట్టేస్తారన్నమాట వీళ్ళు. ఇది ప్రక్షేపణం అని అంటారన్నమాట దీన్ని. అంటే గమనిక చూడండి, 8 రక్షక తంత్రములను సిగ్మండ్ ఫ్రాయిడ్ వివరించారు. ఇప్పుడు దాకా చెప్పుకున్నాము కదా మనం, వీటిని మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు అగ్రగణ్యుడైనటువంటి సిగ్మండ్ ఫ్రాయిడ్ వివరించారనమాట. అది ప్రక్షేపణాన్ని కూడా ప్రక్షేపణం వరకు, దమనం నుంచి ప్రక్షేపణం వరకు అన్నీ మన సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు వివరించారు. నెక్స్ట్ ఉపసంహరణ అనేది ఏంటంటే సమస్య నుండి దూరంగా పారిపోయి భద్రంగా ఉండాలనుకోవడం. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే విద్యార్థి బాగా చదవడు కాబట్టి వాడు ఎగ్జామ్ రాస్తే ఎలాగో ఫెయిల్ అయిపోతానని ముందుగానే రాయడం మానేసేసి సాకులు ఎత్తికేసి ఇంట్లో వాళ్ళకి నాకు జ్వరంగా ఉంది, నేను ఎగ్జామ్ రాయలేనని చెప్పేసి అట్లాగా చెప్తాడనమాట సాకులు. అది అంటే ముందుగానే వాడు నేను ఎలాగ రాసినా ఫెయిల్ అయిపోతాను, అదేదో ఎగ్జామ్ రాయకుండా మానేద్దామని ఆ ఎగ్జామ్ రాయకుండా ఎగ్గొట్టేస్తాడనమాట ఎగ్జామ్ రాయడం. ఇంకా ప్రతిచర్య నిర్మితి, మనస్సులోని ప్రేరకాలకు వ్యతిరేకంగా బయటకు ప్రవర్తించడం అనమాట. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొక విధంగా మాట్లాడడం అనమాట. ఇది ప్రతిచర్య నిర్మితి అని అంటారనమాట. నెక్స్ట్ ఉదాత్తీకరణం. సంఘ సమ్మతంగాని చర్యలకు సంఘం ఆమోదించే నిర్మాణాత్మకమైన రీతిలో ప్రవర్తించడం అన్నమాట. అంటే ఒకటి ఏదైనా ఒక వ్యక్తికి ఒక అంశం వ్యక్తికి ఇష్టపడేటప్పుడు అది సంఘంగానే ఆమోదించకపోతే దాన్ని ఆమోదిస్తే ఏ విధంగా ఆమోదిస్తారో ఆ విధంగా దాన్ని తీర్చిదిద్దుకోవడం, ఇది ఉదాత్తీకరణం అని అంటారు. నెక్స్ట్ అంతరీకరణం. సంఘర్షణకు గురి చేసిన అంశములలో రాజీ పడే ధోరణి అనమాట. అంటే ఒక శాకాహారి అయినటువంటి ఒక కోడలు మాంసాహారం తినేటువంటి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె కూడా అక్కడికి వెళ్ళిపోయి తినేస్తుంది అనమాట. అంటే వాళ్ళల్లో ఏమి రాజీ పడిపోద్ది పరిస్థితులకి, అది అంతరీకరణం అంటే. నెక్స్ట్ బౌద్ధీకరణం. బాధాకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు బౌద్ధిక వచనములతో స్వాంతన పొందడం. అంటే ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే పుట్టిన వాళ్ళు ఎవరూ శాశ్వతం కాదు, ఎప్పటికప్పుడు మనం కూడా చనిపోతాంలే అని చెప్పేసి మాటలు చెప్తూ ఉంటారు. అక్కడ ఏంటంటే ఆ బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని అవి మనకు ఎదురవుతున్నాయి కాబట్టి బౌద్ధిక వచనాలతో స్వాంతన పొందడం. అక్కడ ఉండే వాళ్ళకి చెప్తారు, ఏడవద్దండి, ఎవరైనా పోవాల్సిన వాళ్ళేనులే, మీరు మా బాధపడొద్దు అనేసి మనసుని సర్ది చెప్పుకుంటూ ఉంటారనమాట వాళ్ళకి వాళ్ళే. అంటే పక్కన వాళ్ళకి కూడా అలాగా సర్ది చెప్తూ ఉంటారు. చూసారా మీరు ఎక్కడైనా ఎవరైనా చనిపోయినప్పుడు, అది బౌద్ధీకరణం అనమాట. నెక్స్ట్ నిరాకరణం. అంగీకరించడానికి ఇష్టం లేని వాస్తవాలను ఒప్పుకోకుండా నిరాకరించడం. అంటే అంగీకరించడానికి ఇష్టం ఉండదు కొన్ని కొన్ని వాస్తవాలు, అవి వాస్తవం అయినప్పటికీ అది అంగీకరించలేరు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా ఇష్టమైనటువంటి స్నేహితుడు చనిపోయినప్పుడు అతను చనిపోయినాడని ఎవరైనా వచ్చి చెప్తే లేదు లేదు అతను చనిపోలేదు, అతను బతికే ఉన్నాడని వీళ్ళు వాదనకి దిగుతారు. అంటే అది వాస్తవమైన వీళ్ళు ఒప్పుకోవడానికి మనసు అంగీకరించదు అనమాట వీళ్ళకి బాధకి, దాన్నే నిరాకరణ అని అంటారు. ఈ విధంగా ఇవన్నీ రక్షక తంత్రాలు. ఇవి లేకపోతే మనిషి అసలుకి ఎప్పుడో చనిపోతారనమాట. ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఇవి ఉంటాయి కాబట్టి మన యొక్క కష్టాలని ఎదుర్కొంటూ ముందుకి జీవితం సాగిస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే రక్షక తంత్రాలు మనకి చాలా సహాయపడతాయి. కొంతమంది చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు మరణ వార్త విని వెంటనే చనిపోతారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏంటంటే దాన్ని తట్టుకోవడానికి ఆ రక్షక తంత్రాలు సహకరించవన్నమాట వాళ్ళకి. అది రక్షక తంత్రాలు అనేటివి చాలా ముఖ్యమైనటివి అన్నమాట. మనిషి తన ఒత్తిడిని సంఘర్షణల్ని తట్టుకోవడానికి మనకి బాగా సహాయం చేస్తూ ఉంటాయి ఈ రక్షక తంత్రాలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే దయచేసి ఒక కామెంట్ పెట్టండి. పూర్తి వీడియో ఇంతసేపు మీరు వినిన దానికి నా యొక్క ధన్యవాదాలు. ఒక కామెంట్ అసలు అర్థమైందో లేదో చెప్తే నేను దానిని బట్టి నెక్స్ట్ వీడియో చేస్తానండి. తప్పకుండా మీరు ఒక్క లైక్ చేయండి. ఊరికే ఒక్క లైక్ చేయడమే కదండి, ఒక లైక్ చేయడం ద్వారా ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది friends. Thank you, thank you very much అండి.